Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బ్యాంకు ఖాతాల్లో పింఛను నగదు జమ కాని వారికి రేపు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దకే పింఛన్ పంపిణీ చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వెల్లడించారు. ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అనంతపురం జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన న్యాయ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి దుర్గాప్రసాదరావు పేర్కొన్నారు. ఐదో విడత లోక్సభ ఎన్నికల నామినేషన్లకు గడువు ఈరోజుతో ముగుస్తుంది. పత్రికా స్వేచ్ఛపై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల్లోని వివరాలు. బ్యాంకు ఖాతాలు మనుగడలో లేని కారణంగా పింఛను నగదు జమ కాని వారికి రేపు గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దకే పంపిణీ చేయనున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వెల్లడించారు. 74,399 మంది పింఛనుదారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కానట్లు గుర్తించామన్నారు. వీరందరికీ ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. వీరి జాబితాను ఈరోజు నుండి గ్రామ, వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచామని తెలిపారు. కాగా ఇప్పటి వరకు 96.67% మందికి పింఛనుదారులకు నగదు జమ చేశామని తెలిపారు. సాధారణ ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అనంతపురం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వి వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. నిన్న పుట్లూరు మండలం శనగలగూడూరు గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ ఎన్నికల్లో పోలింగ్ రోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఓటు వేసేలా చర్యలు చేపట్టామని తెలిపారు. పోలింగ్ రోజును ఎన్నికల సంఘం సెలవుగా ప్రకటించిన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో అల్లర్లకు పాల్పడిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలు జూలై 1 నుండి అమల్లోకి రానున్న నేపథ్యంలో వాటిపై పరిజ్ఞానాన్ని పెంచుకోవాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ you Durgaprasada Rao అన్నారు. మంగళగిరిలో ఆంధ్రప్రదేశ్ జ్యుడిషియల్ అకాడమీలో నూతన న్యాయ చట్టాలపై న్యాయాధికారులకు నిన్న అవగాహనా తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జస్టిస్ దుర్గాప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై కొత్త చట్టాలలోని అంశాలను వివరించారు. రాష్ట్రంలోని న్యాయాధికారులందరికీ ప్రత్యక్షంగా దృశ్యశ్రవణ మాధ్యమాల ద్వారా అవగాహనా సదస్సు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరి, పుట్టపర్తి నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను ఎన్నికల పరిశీలకులు ఆన్బు కుమార్, ఇమ్నా లెన్సా నిన్న పరిశీలించారు. పోలింగ్ కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే రూట్ మ్యాప్, భద్రతా ఏర్పాట్లపై చర్చించి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ఎన్నికల సంఘాల మార్గదర్శకాల మేరకు స్ట్రాంగ్ రూముల వద్ద భద్రతా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద భద్రతాపరమైన చర్యలు చేపట్టాలన్నారు. ఎన్నికల నిర్వహణలో ఏ లోపాలు లేకుండా సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని అధికారులకు సూచించారు. చిత్తూరు జిల్లాలో ఎన్నికల విధులు నిర్వర్తిస్తూ ఓటు హక్కు కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు ఈ నెల 5, 6 తేదీలలో తమ ఓటును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకోవచ్చునని జిల్లా ఎన్నికల అధికారి ఎస్ షణ్మోహన్ తెలిపారు. చిత్తూరులో ఎన్నికల పోలింగ్ నిర్వహణ ఏర్పాట్లపై ఆయన ఈరోజు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ షణ్మోహన్ మాట్లాడుతూ జిల్లాలో 16,571 మంది తమ ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకునేందుకు దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. రాష్ట్రంలోని రాజమహేంద్రవరం నగరపాలక సంస్థతో పాటు రాజాం, తణుకు, గుడివాడ, బాపట్ల, గూడూరు, భీమవరం, తాడేపల్లిగూడెం, పాలకొల్లు పురపాలక సంఘాలు, నగర పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలనను మరో 6 నెలల పాటు పొడిగిస్తూ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికలు నిర్వహించే వరకు ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుందని ఉత్తర్వుల్లో తెలిపింది. ఐదవ విడత లోక్సభ ఎన్నికల నామినేషన్లకు గడువు ఈ రోజుతో ముగుస్తుంది. రేపు నామినేషన్ల పరిశీలన జరగనుంది. సోమవారం రోజున నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. కాగా మూడో విడత లోక్సభ ఎన్నికల్లో 10 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని 93 స్థానాలకు ఈ నెల 7వ తేదీన పోలింగ్ నిర్వహిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైలు టికెట్ను యూటీఎస్ యాప్ ద్వారా సులువుగా పొందవచ్చునని Vijayawada డివిజన్ ప్రజా సంబంధాల అధికారి నుస్రత్ మండ్రూప్కర్ ఒక ప్రకటనలో తెలిపారు. గతంలో రైల్వే స్టేషన్లకు 20 కిలోమీటర్లు, నాన్ సబర్బన్ స్టేషన్లకు 50 మీటర్ల వరకు ఈ సదుపాయం ఉండేదని, ప్రస్తుతం దానిని సవరించారని పేర్కొన్నారు. యూటీఎస్ యాప్ ద్వారా ఎన్ని కిలోమీటర్ల ముందైనా టికెట్ను పొందే సదుపాయం అందుబాటులోకి వచ్చిందని వివరించారు. రిజర్వేషన్ లేకుండా ప్రయాణించేవారు, ప్లాట్ఫామ్ టికెట్, సీజన్ టికెట్లతో ప్రయాణించే వారికి ఈ యాప్ ఎంతో సౌలభ్యంగా ఉంటుందని సూచించారు. ఈ అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ పోటీ చేస్తారని ఆ పార్టీ ఈరోజు అధికారికంగా ప్రకటించింది. అలాగే అమేధీ నియోజకవర్గం అభ్యర్థిగా కిశోరీలాల్ శర్మను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది.
పత్రికా స్వేచ్ఛపై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పత్రికా స్వేచ్ఛపై అవగాహన కల్పించడం, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పాత్రికేయులకు నివాళులర్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ప్రతి ఏటా మే 3వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. గతంలో ఆఫ్రికా ఖండంలోని అనేక దేశాలలో పత్రికా స్వేచ్ఛపై ఆంక్షలు అమలులో ఉండేవి. అందుకు నిరసనగా ఆఫ్రికన్ పాత్రికేయులు 1991 ఏప్రిల్ 29 నుండి మే 3వ తేదీ వరకు ఆఫ్రికాలోని నమీబియా దేశ విండ్హాక్ నగరంలో మొదటి సమావేశం ఏర్పాటు చేశారు. పత్రికా స్వేచ్ఛ కాంక్షిస్తూ ఈ సమావేశం పలు తీర్మానాలు చేసింది. ఆ తర్వాత పాత్రికేయులు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి గుర్తుగా మే 3వ తేదీని పత్రికా స్వేచ్ఛా దినోత్సవంగా నిర్వహించాలని 1993వ సంవత్సరం డిసెంబర్ నెలలో ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ తీర్మానించింది. ఈ నెల 10వ తేదీన సింహాచలం వరాహ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో చందనోత్సవం నిర్వహించనున్న నేపథ్యంలో స్వామివారి నిజరూప దర్శన టికెట్లు ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి అందుబాటులో ఉంటాయని ఆలయ కార్యనిర్వహణాధికారి సింగల శ్రీనివాసమూర్తి తెలిపారు. నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ టికెట్లను www.aptemples.ap.gov.in website ద్వారా పొందవచ్చునన్నారు. ఈ నెల 7వ తేదీ వరకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు 300 రూపాయలు, 1000 రూపాయల టికెట్లు దేవస్థానంలో కౌంటర్లతో పాటు బ్యాంకుల ద్వారా సింహాచలం పాత PRO కార్యాలయం వద్ద అందుబాటులో ఉంటాయని తెలిపారు. టికెట్లు కావలసిన భక్తులు ఆధార్ వివరాలతో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎండల తీవ్రత నేపథ్యంలో తిరుమలకు వచ్చే భక్తుల కోసం చలువ పందిళ్లు, చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏవి ధర్మారెడ్డి తెలిపారు. ఈరోజు తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో జరిగిన డయల్ your TTD EO కార్యక్రమంలో భక్తుల నుండి ఈవో సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఈవో ధర్మారెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుపతి నగరంతో పాటు తిరుమలలో భక్తులు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో చలువ పందిళ్లతో పాటు చలివేంద్రాల్లో మంచినీటిని భక్తులకు సరఫరా చేస్తామన్నారు. ఏప్రిల్ నెలలో తిరుమల వెంకటేశ్వర స్వామిని 20.17 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని, భక్తుల కానుకలతో శ్రీవారికి 101.63 కోట్ల రూపాయల హుండీ ఆదాయం సమకూరిందన్నారు. 94.22 లక్షల లడ్డూలను భక్తులకు విక్రయించామని, 8.8 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారని ధర్మారెడ్డి తెలిపారు. పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానం హర్షణీయం కాదని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. కడపలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ పింఛన్ల పంపిణీలో గత నెల అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మే నెలకు సంబంధించి సరైన చర్యలు ప్రభుత్వం చేపట్టలేదని అన్నారు.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బ్యాంకు ఖాతాల్లో పింఛను నగదు జమ కాని వారికి రేపు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దకే పింఛన్ పంపిణీ చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వెల్లడించారు. ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అనంతపురం జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన న్యాయ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి దుర్గాప్రసాదరావు పేర్కొన్నారు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.